నెల్లూరు జిల్లా కోవూరు పంచాయతీ పరిధిలోని గుమ్మళ్లదిబ్బలో మైనర్ బాలిక మృతి చెందడం దురదృష్టకరమని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. గుమ్మళ్లదిబ్బ జేఎస్ఆర్ కాలనీలోని మృతురాలి కుటుంబాన్ని కలిసి ఆమె పరామర్శించారు. మైనర్ బాలిక మరణానికి కారకులైన అరాచక శక్తులను ఏరివెయ్యాలని ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి పోలీసులను ఆదేశించారు. మైనర్ బాలిక మృతికి కారణమైన నిందితులను ఇప్పటికే అరెస్టు చేశామని, వారికి చట్టపరంగా కఠిన శిక్షలు పడేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా పోలీసులు నిరంతరం అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. ముఖ్యంగా రాత్రి సమయాలలో పెట్రోలింగ్ ముమ్మరం చేయాలని సూచించారు. బాధిత కుటుంబానికి ఇప్పటికే పోలీస్ రక్షణ కల్పించామని, ప్రభుత్వం తరఫున మరియు వ్యక్తిత్వంగా తాను బాధిత కుటుంబానికి అండగా ఉంటానని ఎమ్మెల్యే భరోసా ఇచ్చారు. జిల్లా పరిషత్ హైస్కూల్ వద్ద తక్షణమే సీసీ కెమెరాలను ఏర్పాటు చేయాలని ఆదేశించారు. ఆడపిల్లల భద్రత విషయంలో రాజీ పడకూడదని స్పష్టం చేశారు. పరామర్శ అనంతరం ఎమ్మెల్యే స్థానిక జిల్లా పరిషత్ హైస్కూల్ పిల్లలతో మాట్లాడి భద్రతపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాన్స్టిట్యున్సీలో ఇటువంటి ఒక దుర్ఘటన గురించి మాట్లాడాల్సి వస్తుందని నేను ఈరోజు అనుకోలేదు. జరిగిన ఈ సంఘటన చాలా బాధాకరమైంది. అది ఎవరికి జరగకూడదు, ఏ కుటుంబానికి జరగకూడదు. ఆ కుటుంబ పెద్దలతో ఇప్పుడే మాట్లాడడం జరిగింది. వాళ్ళకి తప్పకుండా నా తరఫున కానీ ప్రభుత్వం తరఫున కానీ తప్పకుండా అండగా ఉంటామని చెప్పి వాళ్ళకి బాధితుల్ని పరామర్శించి వాళ్ళకి చెప్పడం జరిగింది. అదేవిధంగా అధికారులకి స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాం. ఇది జరిగిన నాటి నుంచి ఎటువంటి ఇబ్బంది కాకుండా వాళ్ళకి అండగా నిలబడాలి అని చెప్పి అధికారులకి చెప్పాం. మేము స్థానికంగా కూడా అండగానే ఉన్నాం. కానీ తిరిగి మళ్ళీ మంచి వార్త వింటాము అనే విధానంతో ఇది మనం అందరికీ వెళ్ళబరచలేకపోయాం. కానీ ఈరోజు పరిస్థితి ఇలా జరిగిపోయింది. దానికి మేమెవ్వరూ అది ఊహించలేదు. మళ్ళీ ఈ ప్రభుత్వంలో ఎప్పుడు కూడా ఆడపిల్లలకి అన్యాయం జరిగితే ఒప్పుకునే సమస్య లేదు. తప్పకుండా వాళ్ళకి శిక్ష పడే విధంగా చేస్తాం. ఆల్రెడీ అరెస్ట్ అయి ఉన్నారు. ఆ కుటుంబానికి ఇక్కడ రక్షణ కూడా కల్పిస్తున్నాం. తప్పకుండా మళ్ళీ ఈ గుమ్మల దిబ్బలనే కాదు, ఎక్కడా కూడా ఇటువంటి సంఘటనలు జరగకుండా అధికారులు దాన్ని వాళ్ళ బాధ్యతగా తీసుకొని ప్రతి ఒక్కరికి అండగా ఉండాలని, ఇలాంటి అరాచక శక్తులు ఏమైనా ఉంటే ఏరివేయాలని సమాజంలో అధికారులను కూడా కోరడం జరిగింది. ఇంతకన్నా మనం దీని గురించి ఇంకేమీ మాట్లాడలేము. ఎందుకంటే మీకు అన్నీ తెలుసు, జరిగిన సంఘటనలు చాలా విచారకరమైంది. దాన్ని మనం ఎవరూ వాళ్ళకి, ఆ కుటుంబ సభ్యులకి తిరిగి తెచ్చి ఇవ్వలేము కూడా. వాళ్ళు కోల్పోయింది మనం తిరిగి తీసుకొచ్చి ఇవ్వలేము. అటువంటి సంఘటన జరిగింది కాబట్టి మనం తప్పకుండా ఆ కుటుంబానికి అండగా ఉంటాం. ప్రభుత్వం అండగా ఉంటుంది.
మనము అండగా ఉంటాం, పోలీసులు, అధికారులు అందరూ కూడా అండగా ఉంటారని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.